తిరుమల తిరుపతి దేవస్థానముల వారి సౌజన్యంతో గత సంవత్సరం ఆగస్టు 21 తిరుపతిలోని ఎస్వి యూనివర్సిటీ గ్రౌండ్స్లో కోటి హనుమాన్ చాలీసా పారాయణ మహాయజ్ఞ కార్యక్రమం ప్రారంభించబడింది. మఠాధిపతులు మరియు పీఠాధిపతుల ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడు మరియు కర్ణాటక రాష్ట్రాలలో టీటీడీ వారి ప్రచార రథాలలో తిరుగుతూ భక్తులకు హనుమాన్ మరియు వెంకటేశ్వర స్వామి వారి డాలర్స్ ధరింపజేసి దీక్ష అందిస్తూ సనాతన ధర్మం యొక్క విశిష్టత చాటుతూ సాగిన ధర్మ ప్రచారం చివరి దశకు చేరుకున్న సందర్భంగా ఈ నెల 14వ తేదీ నుంచి 21వ తేదీ వరకు హనుమాన్ చాలీసా పారాయణ సప్తాహం రామచంద్ర పుష్కరిణి యందు నిర్వహించబడుతుందని తెలిపారు. 20వ తేదీ సాయంత్రం 4 గంటలకు నెహ్రూ మున్సిపల్ స్టేడియం నుండి ఎస్వి యూనివర్సిటీ గ్రౌండ్స్ వరకు హనుమాన్ శోభాయాత్ర, 21వ తేదీ ఎస్వి యూనివర్సిటీ గ్రౌండ్స్లో కోటి హనుమాన్ చాలీసా పారాయణ మహాయజ్ఞం నిర్వహించబడుతుందని తెలిపారు. ఈ యొక్క కార్యక్రమంలో దుర్గా ప్రసాద్ స్వామీజీ, హనుమత్ దీక్షాపీఠం హైదరాబాద్, కోటి హనుమాన్ చాలీసా పారాయణ మహాయజ్ఞం సభ్యులు పాల్గొననున్నారు.
ప్రతి గ్రామ గ్రామాల్లో ప్రతి ఇంట శ్రీ హనుమాన్ చాలీసా పారాయణ చేసుకున్నట్లయితే గ్రహ ప్రభావాలు తొలగుతాయి, శాంతిస్తాయని పెద్దలందరూ కలిసి ఒక నిర్ణయం తీసుకొని తిరుమల తిరుపతి దేవస్థానం వారితో కలిసినప్పుడు ఈ కార్యక్రమాన్ని లోక కళ్యాణం కోసం, గ్రహ శాంతుల కోసం ఈ కార్యక్రమం కోటి హనుమాన్ చాలీసా పారాయణ చేయాలనుకుంటున్నాం. వెంటనే టిటిడి ఈఓ గారు, అలాగే చైర్మన్ గారు, ధర్మకర్తల మండలి అందరూ కూడా చాలా సంతోషించి తిరుపతిలోనే ఏర్పాటు చేయండి, దానికి కావలసినటువంటి వ్యవస్థ అంతా మేము చూసుకుంటాం అని వారు చెప్పడం జరిగింది. ఈ శుభ సందర్భంగా తమిళనాడు, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ప్రాంతాల్లో సుమారుగా ఒక 12 రథయాత్ర కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. దేశవ్యాప్తంగా దక్షిణ భారతదేశంలోనే ప్రముఖంగా ఈ కోటి హనుమాన్ చాలీసా పారాయణ ద్వారా గ్రహ ప్రభావాలు శాంతించి ప్రజలందరూ సుఖశాంతులతో ఉండాలని ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. రేపు 14వ తారీఖు ముందు 13వ తారీఖు అంకురార్పణతో ప్రారంభమై అలాగే 27వ తారీఖు వరకు సంపూర్ణ రామాయణ పారాయణం, సుందరకాండ పారాయణతో హోమ కార్యక్రమాలు, 7 రోజులు కూడా కోటి హనుమాన్ చాలీసా పారాయణలో భాగంగా సప్తాహ కార్యక్రమం రాత్రి పగలు ఆపకుండా 7 రోజులు జరగబోతుంది.